కేసీఆర్ నాయకత్వం! 2 లక్షల రుణమాఫీ వెంటనే! 2 లక్షల రుణమాఫీ వెంటనే!
జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
ఎన్నికల్లో, మరి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కల్లబొల్లి మాటలు చెప్పి మరి ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పేసి అధికారంలోకి రావడం జరిగింది. మరి వచ్చినటువంటి ఆ ప్రభుత్వం ఈనాడు ఏదైతే మరి అది రైతు ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి ప్రభుత్వము మరి రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం, అంతేకాదు మొన్నటికి మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఆగస్టు 15 లోపల ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీని చేసి తీరుతామని చెప్పేసి మరి ప్రతి చోట చెప్పి భగవంతుడి సాక్షిగా ప్రమాణపూర్వకంగా కూడా చెప్పినటువంటి సందర్భం. మరి ఆయన తప్పించుకునే దిశగా ఇలా ఏదైతే మరి 2 లక్షల రూపాయలు ఎక్కువ ఉన్న వాళ్ళు కట్టినట్టయితే మేము వేస్తాము, తక్కువ ఉన్న వాళ్ళు కట్టినట్టయితే వేస్తామని చెప్పేసి మరి అక్కడ ఇచ్చే పరిస్థితుల్లో లేక వాళ్ళు ఇలా తప్పించుకోవడానికి కల్లబొల్లి మాటలు చెప్పి ఇలా ప్రభుత్వం ప్రజలను, ఇక్కడ రైతులను మోసం చేస్తున్నటువంటి సందర్భం. మేము ఇలా అందరం రైతుల పక్షాన ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా మరి ఇలా పోరాటం చేస్తున్నాం. తప్పకుండా ఆనాడు ఏదైతే నువ్వు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానన్నావో బేషరతుగా ఎలాంటి షరతులు లేకుండా నువ్వు చేస్తానన్నటువంటి 2 లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. అది 2 లక్షల కన్నా ఎక్కువ ఉన్నా, మిత్తి ఉన్నా, అసలున్నా వాళ్ళు వాళ్ళ ఖాతాలో రైతులు కట్టుకోవడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ప్రతి కుటుంబాన్ని నువ్వు ఏదైతే 2 లక్షల రుణమాఫీ చేస్తానని ఆనాడు ఆ వాగ్దానం చేశావో, మరి ఈ యొక్క ఆగస్టు 15 అన్నావు, ఆగస్టు 15 అయిపోయింది, అలా 22 వరకు అయింది. వెంటనే మీరు ఇప్పటికైనా కానీ స్పందించి రైతులందరికీ కూడా ఈ 2 లక్షల రుణమాఫీని అమలు చేయాలని చెప్పేసి ప్రజల తరఫున ఈనాడు పోరాటం చేయడం జరుగుతుంది. జై తెలంగాణ.
సంఘానికి మొదటగా నమస్కారాలు. ఈరోజు పార్టీ ఆదేశానుసారంగా, కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ ఆదేశానుసారంగా ఈరోజు యావత్ తెలంగాణ ప్రాంతాల అన్ని మండలాలలో ఈరోజు రైతు ఏదైతే రుణమాఫీ విషయంలో ఈనాడు ఇక్కడ మేము నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం చేస్తున్న సందర్భం. రైతులకు నేను మనవి చేసేదల్లా, ఎన్నికల ముందు ఆనాడు పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ముఖ్యమంత్రిగా, ఆనాడు 1 లక్ష కాదు 2 లక్షలు మేము రుణమాఫీ చేస్తాము, డిసెంబర్ 9న మీకు రుణమాఫీ చేస్తామని అన్న మాట ఇవ్వడం జరిగింది. ఇంకెన్నో వాగ్దానాలు చేశారు. అన్ని వాగ్దానాల జోలికి ఇప్పుడు మేము పోవడం లేదు. 9 డిసెంబర్ మరి చేస్తామన్న మాట మరి చేయలేకపోయారు. తదనంతరం మాటి మాటికి మాటలు మారుస్తూ పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో దేవుళ్ళ మీద ఒట్టేసుకొని ఆగస్టు 15th లోగా రుణమాఫీ చేస్తామన్నారు. ఆనాడు 1 లక్ష రుణమాఫీ దాదాపు 37 లక్షల మందికి ఆనాడు 17,000 కోట్లు మనం రుణమాఫీ చేస్తే, ఈరోజు మరి 2 లక్షలు అంటే అంతమందికి ఎన్ని లక్షలు కావాలనే సంగతి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకనాడు 49 లక్షలు, మరోనాడు 40 లక్షలు, మరోనాడు 31 లక్ష, అదేవిధంగా బడ్జెట్లో పెట్టింది 26 లక్షలు. కానీ ఇప్పటికే జమ చేసింది రైతులకు ముట్టింది మటుకు కేవలం 7,500 కోట్ల ముట్టడం జరిగింది. అంటే రైతుల్ని మోసం చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వము, అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అన్న మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా రైతులు ఎంతో కోపంగా ఉన్నారు. రైతులు 2 లక్షల పైబడి వాళ్ళంతా డబ్బు కట్టడం జరిగింది. ఎన్నో కొర్రీలు పెడుతున్నారు. ఆనాడు కేసీఆర్ నాయకత్వం ఏ రకంగా రుణమాఫీ చేశారో దాన్ని తదనుగుణంగా అదే విధంగా రుణమాఫీ చేయాలి. చేయకపోతే ప్రజల, రైతుల ఆగ్రహానికి గురికాక తప్పదు. ఆ గురి అనేది ఎప్పుడైనా మీరు అనుకుంటారు, ఈ చేతిలో మాకు ప్రభుత్వం ఉంది, ఈ రోజు మా చేతిలో పోలీసు ఉంది, ఈ రోజు మా తోటి భయపడి కొంతమంది ముందు రాకపోవచ్చు. కానీ ఎప్పుడైతే ఓటింగ్ వస్తుందో, ఏదైతే ముఖ్యమంత్రిగా ఇక ప్రభుత్వం ఉందో, మళ్ళీ మీ 4 ఏళ్ళు, ఇంకా 4 ఏళ్ల సమయంలో ఆనాడు ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీని నామరూపం లేకుండా తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ, రైతాంగం కానీ, మా మహిళలు కానీ, మరొకరు కానీ ఆనాడు వాళ్ళ కోపాన్ని మీకు చూపిస్తారు. అప్పుడు మీకు రుచి తెలుస్తుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఈరోజు అది ఒకటే కాదు, ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతాంగానికి రైతు బంధు జూన్ మాసాలు ఇచ్చారు, ఇంతవరకు ఇవ్వలేదు. ఆనాడు ఇచ్చిన మేము ఐదంటే ఇలా 15,000 అన్నారు ఎకరానికి, కూలీలకు 12,000 అన్నారు. ఇంకా మీదే మేము చెప్పదలుచుకో, కేవలం రైతుల విషయం చెప్తున్నాం. ఇవన్నీ చేయలేని ప్రభుత్వం, ఇవన్నీ చేయలేని ప్రభుత్వం ఏదైతే దేవుని మీద ఒట్టు పెట్టుకున్న సందర్భంలో ఆ దేవుడే మీ పార్టీని నామరూపాలు లేకుండా ఈ తెలంగాణ ప్రాంతంలో రానున్న ఏ ఎన్నికలైనా ప్రజలు ఆ రకంగా ఓటేసి వ్యతిరేకంగా మరి ఏదైతే ప్రజల పక్షాన్నది, రైతుల పక్షాన్నది బీఆర్ఎస్ అండగా రైతాంగం ఉండాలని ఈ సందర్భంలో కోరుకుంటూ కార్యక్రమంలో ఒక దిక్కు రెండు మండలాల నాయకులు, తర్వాత ఇతర నాయకులు మరి అందరు పెద్ద ఎత్తున వచ్చి రైతాంగం వచ్చి నిరసన తెలిపినందుకు ప్రతి ఒక్క రైతాంగం.
రేవంత్ రెడ్డి గారు, మీరు 2 లక్షల రుణమాఫీ అని చెప్పిండ్రు. మేము చెప్పమని మేము మిమ్మల్ని అడగలే, చేస్తామని చేయమని మేము అడగలే, చేస్తామని అన్నారు. కానీ మాకు 2 లక్షల రుణమాఫీ వరకు చేసినామని చెప్పుకుంటారు. నాకు 81,000, 81,000 మాఫీ కాలే. ఇంకా మీరు 2 లక్షల రుణమాఫీ చేసింది ఏడుంది? చేసిన వాళ్ళకి చేస్తారు, చేయని వాళ్ళకి చేస్తలేరు. రైతు అనేటోడు అటు ఇటు తిరిగేటోడు కాదు, చదువు రాదు, చదువు వచ్చినా చదువు రాక వ్యవసాయం చేసుకుంటాడు. మీరు ఇటు తిరిగి అది సవరించుకోవాలి, అటు తిరిగి సవరించుకోవాలి అంటే ఆ రైతు ఏడ తిరుగుతాడు, ఎన్ని అక్కలా తిరుగుతాడు? అది ఏదైనా మీరు బ్యాంకుల చుట్టూ 10 సార్లు, ఏవో సార్ దగ్గర 10 సార్లు తిరుగుకుంటా మేము తిరుగుకుంటా పోతా అంటే మాకు ఈ మాఫీ ఏం అయితలేవు. లాస్ట్కి వచ్చే వరకు మమ్మల్ని బొందగడ్డ పెట్టినట్టు చేస్తాను. ఇప్పుడు మాకు ఏంటి సార్, ఇంకో 81,000, నువ్వు 2 లక్షల రుణమాఫీ చేసినావు, నాకు 81,000 మాఫీ కాలే. నువ్వు 2 లక్షల రుణమాఫీ ఏడే చేసినావు?
80,000 చేయలేదంటే ఇంకా 2 లక్షలు చేస్తాడట ఆయన. ఆయన గుద్ద చేస్తాడా?
లేవని.